Smart sound.
లోని 42/7లో 25 సెంట్ల భూమి మాది ఉన్నది సార్. అది మేము సాల్వ్ చేసుకోవడానికి వెళ్దాం అనుకోవడానికి కృష్ణా కోఆపరేటివ్ సొసైటీ వారు అది మీకు లేదు, మేము కృష్ణా కోఆపరేటివ్ సొసైటీలో ఉండేటప్పుడు మేము దాన్ని అంతా కలిసి మేము కొన్నామని చెప్పి అని అంటున్నారండి. వాళ్ళు మా అమ్మగారు అమ్మలేదు, మా నాన్నగారు అమ్మలేదు, వాళ్ళు మా దగ్గర నుంచి ఎలా కొన్నారని చెప్పేసి ఈ మీ ప్రెస్ మీట్ వరకు సభాముఖంగా తెలియజేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగనే దీని విన్నపం తెలుసుకోవడానికి నెక్స్ట్ కూడా ఆఫీస్ కూడా వెళ్ళాము. వెళ్ళి వాళ్ళ అడంగులు ఇచ్చారని చెప్పేసి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీ కంటే మేము అమ్మలేదు, ఎలాగంటే కృష్ణ కోఆపరేటివ్ సొసైటీకి మీరు 10-1 అడగలు ఇస్తారని చెప్పేసి మేము అడగగా వాళ్ళు మీ భూమి 42/7 20 సెంట్ల భూమి అది మీ ఆ కృష్ణ కోఆపరేటివ్ సొసైటీకి అమ్మలేదు బాబు, వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు భూమిని అని చెప్పేసి వాళ్ళు మాకు ఫామ్ కూడా ఇచ్చేస్తారు వాళ్ళు. అందుకే మీకు మీ యొక్క సదరు మీ యొక్క ప్రెస్ మీట్కి తెలియజేసుకోవాలని చెప్పేసి మేము వచ్చాం సార్.
డిమాండ్ మెయిన్, మీ డిమాండ్ ఏంటి అసలు?
మెయిన్ డిమాండ్ అదే సార్, మా సైట్ మాకు ఇవ్వాలి, మా 25 సెంట్ల భూమి మాకు ఇవ్వాలి అని చెప్పేసి మిమ్మల్ని ప్రెస్కి.
నమస్కారం సార్, నా పేరు కారు దాసు. చిన్న రుషికొండలో 42లో 7 25 సెంట్లు ఉంది మాకు భూమి. మా మామయ్య గారికి వాళ్ళు నాకు జనరల్ పవర్ ఇచ్చారు. అది కృష్ణా కోఆపరేటివ్ లేఅవుట్లో 80లో కొనుక్కున్నారు వాళ్ళు. 80లో కొనుక్కుంటే వాళ్ళు 5410 డాక్యుమెంట్ నెంబరు 1980, అందులో 84లో ఉడా వాళ్ళు ఎల్పి ఇచ్చారు. 2/84 అంటే 20/20 84లో ఎల్పి ఇచ్చారు. ఆ ప్లాన్లో వాళ్ళు మా సర్వే నెంబరు ప్లాట్ కింద చూపిస్తున్నారు. కానీ ఇదేంటి అని చూపిస్తే మేము ఆ ఉడాకి అప్లికేషన్ పెట్టాము. వాళ్ళు మాకు ఏమన్నా